ఇదే నేనున్న అపార్ట్మెంట్ అనమాట. అన్నీ ఒక్కదాన్నే చేసుకోగలుగుతున్నాను.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో సన్సెట్.
ఐదు గంటలకే చీకటి పడిపోతుంది అనమాట. హలో అందరికీ, welcome to my YouTube channel. Long videos post చేసి చాలా కాలం అవుతుంది. ఈ రోజు నాకు హాలిడే అనమాట, బయటకు వెళ్ళాలి. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుతాను. సో ఈ రోజంతా నేను ఏం చేయబోతున్నాను, ఒక్కదాన్నే బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో కుదరడం లేదు. సో ఇవాళ వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, ఇవన్నీ కూడా మీకు ముందు ముందు చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. నా బ్రేక్ఫాస్ట్ బాయిల్డ్ ఎగ్స్, చిలకడ దుంప, అలాగే కొన్ని నట్స్ అండ్ సీడ్స్ సోక్ చేశాను నైట్. ఇవి తినేసి ఇంకా నేను రెడీ అయ్యి స్టార్ట్ అవుతాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే స్కిన్ కేర్ చేసుకోవాలి. చాలా మంది స్కిన్ కేర్ వీడియో చేయమని అడుగుతున్నారు. సపరేట్గా ఇంకొక రోజు పోస్ట్ చేస్తాను. నా స్కిన్ కేర్ అనేది చాలా సింపుల్. ఫస్ట్ అయితే నేను యూజ్ చేసేది నయాసినమైడ్ సీరం. అసలు స్కిన్ కేర్ ఎప్పుడు వాడాలి ఏంటి, ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను. సో ఫస్ట్ అయితే సీరం అప్లై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మాయిశ్చరైజర్. నేను యూజ్ చేసేది అయితే సెటఫిల్, జాపనీస్ ఉంది కానీ అది నా రూమ్లో ఉంది. ఇది నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, అది నేను అక్కడ ఉన్నప్పుడు యూజ్ చేస్తాను. ఇక్కడ ఉన్నదైతే సెటఫిల్లే, సో సెటఫిల్ యూజ్ చేస్తున్నాను. అయినా మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే బయట బయట ఎలాగో డ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి నేను ఏం అప్లై చేసుకోకపోతే డ్రై అవుతుంది స్కిన్ అనేది. ఏదో ఒకటి అప్లై చేసుకోవాలి కాబట్టి చేసుకుందాం అని కాకుండా అన్ని రోజులు స్కిన్ కేర్ చేసుకుంటే స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. మనం ఏం తింటున్నాం అనేది ఇంపార్టెంట్. మనం ఏం పూస్తున్నాం, ఏం కొంటున్నాం ఫేస్కి అనేది అసలు ఇంపార్టెంట్ కాదు. శుభ్రంగా తినాలి. ఇంటర్నల్గా ఫస్ట్ బాడీకి అందాల్సినవన్నీ ఇస్తే తర్వాత ఎక్స్టర్నల్ కేర్ తీసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లో నన్ను సేవ్ చేసే ఒకే ఒక లిప్ బామ్ ఇది. మెంతులేటమ్ మెడికేటెడ్ లిప్స్టిక్ అని రాసి ఉంటుంది కానీ లిప్ బామ్ ఇది. సో ఇదే వాడతాను నేను. వింటర్లో చాలా హెల్ప్ అవుతుంది. నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా అదే క్యారీ చేస్తాను. సో ఎండగా ఉంటుంది కాబట్టి సన్ స్క్రీన్ రాసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి సన్ స్క్రీన్ నేను యూజ్ చేసేది అయితే బయోరే యూవి. ఇది జాపనీస్ది యూజ్ చేసేది. ఒకవేళ ఇండియన్ అయితే కనుక పక్కన చూపిస్తా, ట్రూడర్మా అని చెప్పేసి, అది నా రూమ్లో ఉంది, అది యూజ్ చేస్తాను. రకరకాలు వాడతాను, but I will make sure నా ఫేస్కి పడకపోతే నేను దాని జోలికి వెళ్ళను. సో ఇది జస్ట్ స్ప్రే అనమాట. నా ఈ స్కిన్ కేర్ ఇవన్నీ ఇంట్లో ఉంటే చేసుకోవాల్సిన అవసరం లేదు. బయటకు వెళ్ళినప్పుడు నేను సన్ స్క్రీన్ రాసుకుంటాను. ఓకే, నెక్స్ట్ ఇంకా ఇవి థర్మల్స్, అంటే ఫస్ట్ లేయరింగ్ అనమాట. ఇవి లేకుండా బయటకు వెళ్తే చలికి ఆగలేము, చాలా చలి ఉంది బయట, నెగిటివ్లో ఉంది. ఎన్ని డిగ్రీస్ ఉందో తెలియదు కానీ ఈ ఫిబ్రవరిలో చలి బాగుంటుంది. జనవరి ఫిబ్రవరి జనవరి కంటే ఫిబ్రవరి కొంచెం ఎక్కువ. ఫస్ట్ అయితే థర్మల్స్ వేసుకోవాలి, తర్వాత మన క్లోత్స్ అనేవి వేసుకుంటాం అనమాట. లేయరింగ్ అనేది కంపల్సరీ. సో ఇంకా నెక్స్ట్ రెడీ అయ్యి వచ్చేస్తాం.
సో రెడీ అయిపోయాను, ఇంకా బయటకు వెళ్తాను. ఇక్కడ నుంచి ఒక థర్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది. యాక్చువల్గా నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీకు చెప్తాను.
So this is my outfit of the day.
నేను స్టేషన్కి వెళ్తున్నాను ఇప్పుడే. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ వాక్ వచ్చేసాను, దగ్గరలోనే ఉన్నాను. యాక్చువల్గా ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానంటే కవాసకి వెళ్తున్నాను. కవాసకి మీ అందరికీ నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళైతే తెలుస్తుంది. జపాన్కి కొత్తలో వచ్చినప్పుడు నేనున్న ఏరియా కవాసకి అనమాట. నేను బాగా మిస్ అవుతున్నాను. నేను జపాన్ మళ్ళీ మొన్న పోయిన సంవత్సరం ఏప్రిల్లో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళలేదు. వెళ్దాం అనుకొని రెండు మూడు సార్లు వెళ్ళాను స్టేషన్కి మాత్రమే. పాత అపార్ట్మెంట్ ఇవన్నీ లోపలికి వెళ్ళి చూడలేను, బట్ డెఫినెట్లీ ఒకసారి వెళ్ళి చూడాలనిపిస్తుంది. నా ఫ్రెండ్స్తో తిరిగిన ఏరియా, సంవత్సరంన్నర ఉన్నాను అక్కడ. నా ఫేవరెట్ ఫుడ్, ఫేవరెట్ స్టోర్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. అది నాకు ఒక ఫేవరెట్ ప్లేస్. నేను జపాన్లో ఏదన్నా మిస్ అవుతున్నాను అంటే అదే మిస్ అవుతున్నాను. అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్సే జర్నీ. సో అక్కడికి వెళ్ళి రామెన్ ట్రై చేయాలి. నా ఫేవరెట్ రామెన్ ఒకటి ఉందన్నమాట. సో ఆ స్టోర్కి వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. వచ్చాను. సో మనం జస్ట్ ఇలా ట్యాప్ చేసి వెళ్ళిపోవడమే. కవాసకికి వచ్చేసాను. వెనకాల కనపడుతుంది కదా బిల్డింగ్, అది నా ప్రీవియస్ కంపెనీ అనమాట. ప్రీవియస్ కంపెనీ ఫుజిత్సులో వర్క్ చేశాను. ఇక్కడికే డైలీ ఆఫీస్కి వచ్చేవాళ్ళము. ఇక్కడ ఉండి పిక్స్ దిగేవాళ్ళం అనమాట. ఇవన్నీ నాకు మెమరీస్. ఈ ప్లేస్కి వస్తే నా ఫ్రెండ్స్తో కలిసి నేను చేసినవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. వెనకాల కనపడుతుంది కదా బిల్డింగ్, ఇందులో ట్వంటీ ఫస్ట్ ఫ్లోర్లోనే నా ఆఫీస్ అనమాట. ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళం నడుచుకుంటూ చక్కగా హ్యాపీగా వచ్చి ఇది అదనమాట. అక్కడ నుంచి కిందకి దిగి అలా నడుచుకుంటే స్ట్రైట్గా వెళ్తే నా అపార్ట్మెంట్ వస్తుంది. నాకు ఎప్పుడైనా మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్ని అన్న ఫీలింగ్ వస్తే నా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేస్తాను. ఎందుకంటే నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు, ట్వంటీ టూ ఉన్నప్పుడు నేను జపాన్ వచ్చాను. అప్పుడు నాకు నిజంగా ఏమీ తెలీదు, మొద్దు మొహంలా వచ్చాను అనమాట. అప్పుడు నా ఫ్రెండ్సే నాతో ఉండి నాకు కుక్ చేసి పెట్టి అన్ని పనులు చేసి పెట్టి నాకు అన్నీ నేర్పించేవాళ్ళు. చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే పెరిగినా కూడా ఒక్కదాన్నే ఎప్పుడూ ఎక్స్ప్లోర్ చేయలేదు ఏమీ. ఫ్రెండ్స్ మీద డిపెండ్ అంటే డిపెండ్ అవడం అంటే వాళ్ళు ఇంకా నన్ను బ్రదర్స్లా సిస్టర్స్లా చూసుకున్నారనమాట. చాలా బాగా చూసుకున్నారు, అన్నీ వాళ్ళే చేశారు. అంటే నేను ఏది చేసే పని లేకుండా. ఇప్పుడు మళ్ళీ అదే ప్లేస్కి ఒక్కదాన్నే వెళ్తుంటే హ్యాపీగా ఉంది, బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు ఇండియాలో వర్క్ చేస్తున్నారు, నేను మళ్ళీ జపాన్ అంటే పిచ్చితో మళ్ళీ వచ్చేసాను. ఈ ఏరియా గురించి నేను అప్పుడు యూట్యూబ్ వీడియోస్ తీయాలన్న అవగాహన నాకు రాలేదు, రిగ్రెట్ ఉండిపోయింది అనమాట.
మళ్ళీ ఇండియా తిరిగి వచ్చేటప్పుడు ఒక చిన్న రిగ్రెట్ ఉండిపోయింది, అరే వీడియోస్ తీస్తే బాగుండేది అని చెప్పేసి. లైఫ్లో ఎప్పుడూ రిగ్రెట్స్ ఉండకూడదు, ఉంటే వెంటనే సార్ట్అవుట్ చేసుకోవాలి. అందుకని నాకు హాలిడే దొరికింది. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత, వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను అనమాట. సో అంతా కొత్తగా ఉంది, సేమ్ ప్లేస్, అన్నీ గుర్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా నా ఫ్రెండ్స్కి వీడియో కాల్స్ చేసి చూపించాలి, they will be so happy. ఎందుకంటే ఇక్కడికి అందరం కలిసే ఉండేవాళ్ళం. ఇంకా నా రూమ్కి వాళ్ళు వచ్చేవాళ్ళు, కుక్ చేసుకునేవాళ్ళం, తినేవాళ్ళం, దోశలని బిర్యానీలని అన్నీ వండుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ ఒకదాన్నే చేసుకుంటున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో కైండ్ బిజీ అయిపోయారు. సో మనం ఎప్పుడూ ఎవరితో కలిసి ఉండలేం లైఫ్ అంతా. ఒక్కొక్క స్టేజ్లో మనం ఒక్కళ్ళమే ఉండాలి, తిరగాలి, చెయ్యాలి. కాబట్టి మీకు ఒక్కొక్కటి చూపిస్తాను మేము ఏమేం చేసేవాళ్ళం. ఈ వీడియో అంతా కూడా నేను ఏం చేసేదాన్ని అవన్నీ చెప్తాను, ఎందుకంటే నేను అప్పుడు చెప్పలేకపోయాను, నాకు తెలీదు. ఇప్పుడు చేయాలనిపిస్తుంది. సో అన్నీ షేర్ చేసుకుంటా మీతో. లోపలికైతే వెళ్ళలేను అపార్ట్మెంట్ లోపలికి, బట్ ఇంకా అపార్ట్మెంట్ పేరు వచ్చేసి మేక్స్ డిజైన్ అపార్ట్మెంట్. అదొక సరదా. ఇదేం సరదా అక్క నీకు అని అంటే సరదానే, బాగుంటుంది కదా మనం ఉన్న రూము, మనం ఉన్న ఇల్లు అన్నీ మళ్ళీ చూస్తే ఒకప్పుడు ఉన్నది. మళ్ళీ నేను ఇక్కడే ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను ఈ ఏరియాలోనే, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఇది. ఎయిత్ హైయెస్ట్ పాపులేషన్ ఉందన్నమాట ఈ ఏరియాలో. సో కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సో నా హోమ్ టూర్ వీడియో కనుక మీరు చూస్తే గుర్తొస్తుంది మీకు. ఈ అపార్ట్మెంట్ నేను ఉన్నది కనబడుతుంది కదా, మేక్స్ డిజైన్ అపార్ట్మెంట్ ఇదే. నాకు లోపలికి ఎంట్రీ లేదు, బట్ బయట నుంచి వీడియో తీస్తాను. ఇదే నేను ఉన్న అపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉండేదాన్ని అనమాట. అప్పుడు మా కంపెనీ వాళ్ళు పోస్ట్ చేయొద్దు అని చెప్పారు, సో నేను పోస్ట్ చేయలేదు. But I kind of miss this home. మేము ఎప్పుడు కావాలన్నా బయటకు వచ్చి ఫొటోస్ దిగేవాళ్ళం, వీడియోస్ దిగేవాళ్ళం. ఎదురుగా ఇక్కడ ట్రైన్స్ వచ్చి వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి చూసేవాళ్ళం, అక్కడ నుంచి ఇటు ట్రైన్స్ వెళ్తూ ఉండేవన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ఒక హోటల్ ఉండేది, కానీ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కాలిపోయిందనమాట. సో దాన్ని తీసేసి ఇక్కడ పార్కింగ్లా పెట్టుంటారు. మొత్తం అంతా తీసేశారు. ఇక్కడ యాక్చువల్గా ఒక హోటల్ ఉండాలి, యాక్సిడెంట్ అయిన తర్వాత తీసేసినట్టున్నారు. ఫస్ట్ స్నో పడింది కూడా, నాకు స్నో ఎక్స్పీరియన్స్ చేసింది కూడా ఇక్కడే. ఇక్కడికే వచ్చి మేము డ్యాన్స్లు వేసాం అనమాట. ఇక్కడ లైట్ ఉంటే అక్కడ స్నో పడతాం, లైట్లోనే స్నో కనిపించింది, చాలా లైట్ స్నో అనమాట. సో ఇక్కడ ఉండి మేము చక్కగా ఆడుకున్నాం, డ్యాన్స్లు వేసాం. ఇక్కడ నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. వెళ్ళేటప్పుడు చాలా ఏడ్చుకుంటూ వెళ్ళాను, ఎందుకంటే చాలామందికి ఇక్కడ టూ త్రీ ఇయర్స్ టైం అవకాశం దొరికింది ఉండడానికి, బట్ నాకు మాత్రం ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇయర్సే ఉండింది. సో ఎలాగైనా రావాలనుకున్నాను. ట్రైన్ వస్తుంది.
నాకు యూట్యూబ్ మానిటైజేషన్ అయింది కూడా ఈ హోమ్ టూర్ వల్లే. ఈ అపార్ట్మెంట్ టూర్ పెట్టిన తర్వాతే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిందనమాట. One point two million views వచ్చి. నేను కెమెరా తిప్పి చూపిస్తున్నాను ఇదంతా నేను తర్వాత చూసుకోవడానికి, మీరు చూస్తారని చెప్పేసి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక పార్క్ కనపడుతుంది కదా, ఇక్కడ పిల్లలు ఆడుకునేవాళ్ళు, మేము కూడా షటిల్ ఆడుకోవడానికి ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ ఉండి బ్యాడ్మింటన్ ఆడుకునేవాళ్ళం. మయో జపాన్ వచ్చారు, ఆవిడని ఇక్కడే కలిసాము. ఆవిడని ఇక్కడికి తీసుకొచ్చి అక్కడ ట్రీస్ కనపడుతున్నాయి కదా ఎండిపోయి, అవి యాక్చువల్గా ఏప్రిల్ కానీ మేలో కానీ సకురా వస్తుంది అనమాట, చెర్రీ బ్లాసమ్స్. అక్కడ ట్రీస్ కనపడుతున్నాయి కదా, అవి ఏప్రిల్లో బ్లూమ్ అవుతాయి అనమాట, చెర్రీ బ్లాసమ్స్ వస్తాయి. సో అక్కడ మేము శారీస్ కట్టుకొని ఫొటోస్ దిగేవాళ్ళం అనమాట. నేను, నా ఫ్రెండ్ గీతు, కిడ్ వీళ్ళంతా వచ్చేవాళ్ళం. వచ్చి ఇక్కడ ఇంకా ఫొటోస్ దిగేసి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇంక ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడుకునేవాళ్ళం. ఇక్కడే కూరగాయలు తీసుకోవడానికి వచ్చేవాళ్ళం. ఇక్కడ ఫ్యామిలీ మార్ట్ ఉంది. ఇంకా నా అపార్ట్మెంట్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే స్టేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడే సిగ్నల్ కోసం వెయిట్ చేసి క్రాస్ చేసి వెళ్ళాలి. ఎప్పుడైనా వాక్ చేయాలంటే మిడ్ నైట్స్ ఇటు వెళ్ళిపోయేదాన్ని, అర్ధరాత్రి పూట ఒక్కదాన్ని నడుచుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. చివరి దాకా పోయి వచ్చేవాళ్ళం అనమాట ఫ్రెండ్స్తో కలిసి. ఇప్పుడు నా మనసు కొంచెం నెమ్మదిగా ఉందన్నమాట చూసేసానని. ఇంకొకసారి ఇంకా మేబీ ఇంక ఇటు రాను, మిస్ అవుతానని కూడా అనుకోవట్లేదు. సో ఈ పని అయిపోయింది. ఇప్పుడైతే నేను షాపింగ్ చేయడానికి వెళ్తున్నాను. చిన్న షాపింగ్ ఉంది, కావాల్సినవి తీసుకోవాలి. అపార్ట్మెంట్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే స్టేషన్ అనమాట. అక్కడ మాల్స్ అవన్నీ ఉంటాయి, ఆట్రే మాల్ అని అదని ఇదని. సో అన్నిటినీ ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళాలి. ఇక్కడ డైసో అని చెప్పేసి ఒక స్టోర్ ఉంటుంది అనమాట. అన్నీ కావాల్సినవన్నీ దొరుకుతాయి హండ్రెడ్ యెన్కి. క్యూట్ స్టఫ్ అంతా దొరుకుతాయి అన్నమాట. మనకు కావాల్సిన ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఈ స్టోర్ ఏదైతే ఉందో ఇది జపాన్లో చాలా చాలా ఫేమస్ అండి. కాస్మెటిక్స్ నుంచి కిచెన్ అప్లయన్సెస్ వరకు, టాయిలెటరీస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా దొరుకుతాయండి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో. ఇంకా
డైసోలో షాపింగ్ అయిపోయిందండి. డైసో ఏంటంటే హండ్రెడ్ యెన్ స్టోర్ అనమాట. ఇక్కడ ప్రతిదీ కూడా ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా అఫోర్డబుల్ స్టోరు, అన్నీ దొరుకుతాయి మనకి. కిచెన్ అప్లయన్సెస్ కానీ లేకపోతే యాక్సెసరీ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అక్కడ నాకు కావాల్సిన కొన్ని తీసుకొని ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తున్నాను. టైం టూ థర్టీ అవుతుంది. సో రామెన్ తినాలంది. ఇక్కడ టూ మినిట్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. చూడాలి, చూద్దాం. యాక్చువల్గా నేను రామెన్ తిందామని చెప్పేసి అనుకున్నాను, బట్ అది నైటే ఓపెన్ చేస్తారు. ఇప్పుడు లంచ్ చేయాలి. సో ఇక్కడ యోషినోయా అని చెప్పేసి కనబడుతుందా మీకు? ఇది ఒక చైన్ రెస్టారెంట్ అన్నమాట.
ఇది పక్కా జాపనీస్ రెస్టారెంట్ అనమాట, యోషినోయా అని చెప్పేసి. వీళ్ళు ఏం చేస్తారంటే రైస్ బౌల్స్ ఇస్తారనమాట. అందులో ఫ్రైడ్ చికెన్ కానీ బీఫ్ కానీ ఇట్లాంటివన్నీ పెడుతూ ఉంటారు. మనం ఆర్డర్ చేసి వెయిట్ చేయాలి. అలాగే లోపల చూస్తున్నారా, ఒక్కళ్ళు కూర్చోడానికి కూడా సీట్స్ అవైలబుల్గా ఉంటాయి.
జపాన్లో అందరూ ఒక్కళ్ళే తినడానికి ఎక్కువగా అలవాటు పడతారండి. అందుకనే వాళ్ళ కోసం స్పెషల్గా సింగిల్ సీటింగ్ సిస్టమ్ అనేది అరేంజ్ చేస్తారనమాట. సో మనం ఆర్డర్ చేసిన తర్వాత నుంచి ఆ ప్లేట్స్ మళ్ళీ తిరిగి వెనక్కి పెట్టేంత వరకు ప్రతిదీ కూడా ఆటోమేటిక్కే, మనుషుల సహాయం ఏది లేకుండా అన్నీ జరుగుతాయి అనమాట. ఇప్పుడు నేను ట్రై చేస్తుంది ఫ్రైడ్ చికెన్ రైస్ బౌల్ అండి. రైస్, ఫ్రైడ్ చికెన్, అలాగే కొంచెం సలాడ్, మిసో సూప్ ఉంటుంది.
లంచ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక షాపింగ్ స్ట్రీట్కి వెళ్తున్నాను. జస్ట్ అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చి ఇక్కడికి వస్తే షాపింగ్ స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్లో అన్నీ దొరుకుతాయి. షూస్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, లేకపోతే కాస్మెటిక్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. షూస్ ఎప్పుడు తీసుకోవాలన్నా ఏబిసి మార్ట్ అనే స్టోర్కి వస్తాను, ఇక్కడే తీసుకుంటాము. మోస్ట్లీ ఇక్కడ సేల్లో ఉంటాయి, అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి. Puma, Nike, Adidas, New Balance, Fila ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో నచ్చిన షూస్ మనం పిక్ చేసుకోవచ్చు, చాలా అఫోర్డబుల్గా దొరుకుతాయి ఏబిసి మార్ట్లో. ఈ స్ట్రీట్ నైట్ యాక్చువల్గా బాగుంటుంది, చక్కగా నైట్ లైట్స్ వేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి జనం తక్కువ ఉన్నారు, అలాగే ఇవాళ వీక్ డే. నేను ఎప్పుడైనా కాస్మెటిక్స్ తీసుకోవాలి అని అనుకుంటే, లేదా ఏదైనా మెడిసిన్ తీసుకోవాలన్నా ఇక్కడికి వస్తానన్నమాట. నేను యూజ్ చేసే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ ఇలాంటి షాప్స్లోనే తీసుకుంటాను. So Perfect Whip, Japan's famous face wash అనమాట. నేను కూడా యూజ్ చేస్తున్నాను అది. అన్నీ ఉంటాయి. ఇంకా మన మెడికల్ స్టోరు, అలాగే కాస్మెటిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నాకు తీసుకోవాల్సినవి ఏమీ లేవు ప్రజెంట్ అయితే. ఆల్రెడీ నా స్కిన్ కేర్ ఉంది, సో తీసుకోవట్లేదు. టైం త్రీ దాటింది, అప్పుడే కొంచెం చీకటి పడుతుంది. ఇక్కడ ఐదు గంటలకే చీకటి పడిపోతుంది అనమాట. కవాసాకి చాలా లైవ్లీ అండి, ఇక్కడ చాలా జనం ఉంటారు, సిటీ అనమాట. అక్కడ కూడా ఒక షాపింగ్ స్ట్రీట్ ఉంది, అక్కడ ఒక షాపింగ్ స్ట్రీట్, ఇది ఒక షాపింగ్ స్ట్రీట్ అనమాట, రెండు ఉంటాయి.
ఈ స్ట్రీట్ని ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత బుక్ ఆఫ్ అని ఒక స్టోర్కి వచ్చానండి. బుక్ ఆఫ్లో ఏంటంటే ఇది ఒక సూపర్ బజార్. ఇందులో మనకి ఎలక్ట్రానిక్స్, షూస్, బట్టలు అన్నీ second hand store, thrift store అంటారు దీన్ని. ఇవి కూడా చాలా అఫోర్డబుల్గా ఉంటాయి, అలాగే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి బ్రాండ్స్ని బట్టి. సో చూసుకొని అకార్డింగ్లీ మనం చూస్ చేసుకోవాలి. టూరిస్ట్ ఎక్కువగా ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు.
ఈ స్టోర్లో ఏంటంటే అన్నిటినీ తక్కువకి అమ్ముతారు. థ్రిఫ్ట్ స్టోర్ ఇది, అంటే సెకండ్ హ్యాండ్ స్టోరు. బట్టలతో సహా అన్నీ సెకండ్ హ్యాండ్ ఉంటాయి. ఇక్కడ వీళ్ళకి వచ్చే మనీ అంతా కూడా చారిటీకి పంపిస్తారు. మనం బట్టలు ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకోండి, బట్టలు మోసుకెళ్ళలేము, అమ్మేయాలంటే ఇక్కడ అమ్మొచ్చు. కానీ చాలా తక్కువకే తీసుకుంటారనమాట. ఒక వన్ టూ రూపీస్కి అట్లాగా కొనుక్కొని ఎక్కువ అమ్ముతారనమాట. అలా వచ్చిన ప్రాఫిట్ అంతా కూడా చారిటీకి పంపిస్తారు. సో బుక్ ఆఫ్ అనేది బట్టలకే కాదు, ఎలక్ట్రానిక్స్ అన్నిటికీ కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకోవాలంటే చాలా మంచి స్టోర్ అది. ఇంకా బట్టలు కూడా కెమికల్ వాష్ చేసి పెడతారనమాట. సో టూరిస్ట్ ఎవరైనా ఉంటే ఇక్కడ తీసుకుంటారు, అయిపోయిన తర్వాత అమ్మేసి వెళ్ళిపోతారనమాట. అది షాపింగ్ అయిపోయిందండి. టైం ఫైవ్ థర్టీ అయింది, అప్పుడే చీకటి పడిపోయింది. ఇంకా యాక్చువల్గా ఫైవ్కే చీకటి పడిపోతుంది. సో సిగ్నల్ పడింది, ఇంకా స్టేషన్కి వెళ్ళాలి.
స్టేషన్ దగ్గరే ఇలా సన్సెట్ అయింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. స్కై కలర్స్ చూసారా ఎంత అందంగా కనబడుతుందో.
స్టేషన్ నుంచి కొంచెం ముందుకు వస్తే లజోనా అని చెప్పేసి ఒక ఏరియా కనపడుతుంది. సో ఇక్కడ అందరూ కూర్చుంటారు, ఇక్కడ చైర్స్ ఉంటాయి. తర్వాత అక్కడ చూస్తున్నారు కదా, కూర్చొని ఉంటారనమాట. టైమ్ నైట్ సెవెన్ అవుతుంది. రిటర్న్ అయిపోయాను స్టేషన్ నుంచి, ఇంకా ఇంటికి నడుస్తున్నాను. చూడాలి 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 అనుకున్నది చూసేసాను. సో ఇంకా ఇంకా మనసు ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటది అనమాట. చాలా సేఫ్ ఇక్కడ, అంటే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీగా దొరుకుతుంది, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, అన్నీ ఒక్కదాన్నే చేసుకోగలుగుతున్నాను. అంతకు ముందు కంటే ఇప్పుడు నేను చాలా ఇంప్రూవ్ అయ్యాననే చెప్పాలి. అంతకుముందు నాకు కొంచెం కొత్త కాబట్టి ఎవరితో అయినా మాట్లాడాలన్నా, నా పని నేను చేసుకోవాలన్నా కొంచెం భయం భయంగా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఇలాంటివి చేయడం వల్ల కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. సో ఇలాంటి సేఫ్ కంట్రీస్లో ట్రావెల్ చేస్తూ నచ్చిన ప్లేస్కి వెళ్తుంటే ఓకే మనం ఇది చేయగలం అది చేయగలం అన్న కాన్ఫిడెన్స్ వచ్చి నెక్స్ట్ టైం నుంచి ట్రిప్స్ కూడా ప్లాన్ చేసుకుంటాం అనమాట. అది ఆడపిల్లలు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ట్రై చేయండి, సోలో ట్రిప్స్కి వెళ్ళండి. బోరింగ్గా అనిపించినప్పుడల్లా చిన్నదో పెద్దదో ప్లేస్ ప్లేస్తో పని లేకుండా నచ్చిన పని చేస్తూ నచ్చిన షాపింగ్ చేయగలుగుతూ అలా ఒకళ్ళే ఎక్స్ప్లోర్ చేయడానికి సేఫ్ ప్లేసెస్లో ట్రై చేయండి. ఈవెన్ ఇండియాలో కూడా సేఫ్ ప్లేసెస్ ఉన్నాయి. ఎందుకనంటే ఒకళ్ళే వెళ్ళినప్పుడు మనం చాలా నేర్చుకుంటాం, చేస్తాము. నేనైతే మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి అలసిపోయాను. లగేజెస్ ఉన్నాయి బ్యాగ్ నిండా, చేతిలో కవర్లో, సో అన్నింటినీ పట్టుకొని వెళ్తున్నాను.
ఒక స్టేజ్లో అందరూ మన పనులు మనం చేసుకోగలిగే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనకి ఎక్కడ లేని కాన్ఫిడెన్స్ వస్తుంది. లైఫ్లో మనం ఏ పనైనా చేయగలమనే నమ్మకం ఎక్కువ బిల్డ్ అవుతుంది. నా విషయంలోనూ అలాగే జరిగింది. ఇంతేనండి, నా బోరింగ్ డేస్ అయితే జపాన్లో ఇలానే గడుస్తాయి. నచ్చిన ప్లేస్కి వెళ్ళి నచ్చిన పనులు చేసుకుని అలా నేను కొంచెం పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటానన్నమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.